Puttaparthi నియోజకవర్గం కొత్త చెరువు పట్టణంలో తెల్లదొరల అక్రమ పన్ను వసూళ్లపై తిరుగుబాటు చేసిన స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న జయంతి కార్యక్రమంలో పాల్గొని విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి కేక్ కట్ చేసిన హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి మరియు పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మరియు మాజీ మంత్రి డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి మరియు ఈ కార్యక్రమంలో నాయకులు, వడ్డెర కులస్తులు తదితరులు పాల్గొన్నారు.
వడ్డే ఓబన్న గారి జన్మదిన వేడుకలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో ఈరోజు విజయవాడ పట్టణంలో రంగరంగ వైభవంగా జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది. జనవరి 11 1807వ సంవత్సరంలో రేనాటి ప్రాంతంలో ఈ ఓబన్న గారు జన్మించడం జరిగింది. అదేవిధంగా పాలేగాళ్ల రాజ్యంలో ఆ రోజు సైన్యాధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి ఆ రోజు పాలనలో. అదేవిధంగా ఒక వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తి. ఈస్ట్ ఇండియా కంపెనీ మీద పాలేగాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ మధ్య పోరాటం జరిగిన సందర్భంలో ఈ వడ్డే ఓబన్న గారు సైన్యాధ్యక్షుడిగా వీరోచితమైనటువంటి పోరాటాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. స్వాతంత్ర సమరయోధుల్లో ఇతను కూడా మొదటి వ్యక్తిగా ఉంటాడని, మొదటి వ్యక్తిగా ఉన్నాడు. బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా పనిచేయడం కూడా జరిగింది. అదేవిధంగా అలాంటి ఒక బీసీ నాయకుడు ఆ విధంగా పోరాటం చేశాడు కాబట్టి అదేవిధంగా ఆయనను కూడా ప్రజలంతా కూడా, రాష్ట్ర ప్రజలు కూడా మననములో ఉంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం ఉంది. అదేవిధంగా ఎంతో మంది ఈ రోజు ఈ రాష్ట్రంలో చూసినట్లయితే గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ కులాలైనటువంటి వాల్మీకులకైతేనేమి, అదేవిధంగా ప్రభుత్వ పరంగా, అదేవిధంగా కురుబ కులస్తులకైనటువంటి ఆరాధ్య దైవమైనటువంటి కనకదాసు యొక్క జన్మదిన వేడుకలు ప్రభుత్వ పరంగా లాంఛనాలతో ఈరోజు రాష్ట్రంలో జరిగింది. అదేవిధంగా ఈనాడు ఒక బీసీ వడ్డే కులానికి చెందినటువంటి ఒక గొప్ప వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకోవడం జరుగుతా ఉంది. కాబట్టి బీసీలు గౌరవించింది తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ సందర్భంలోనే బీసీలు కూడా అన్ని రకాల ముందుకు రావాలి, బీసీలను కూడా ఒక చైతన్యవంతులు చేయాలి, రాష్ట్ర పాలనలో భాగస్వామ్యం చేయాలనేటువంటి ఒక ఆవశ్యకత అవసరం ఉంది. కాబట్టి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బీసీలకు రుణపడి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇలాంటి వేడుకల భవిష్యత్తులో కూడా జరగాలి, బీసీలు కూడా అన్ని రంగాల్లో కూడా రాణించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ జన్మదిన వేడుకల సందర్భంగా ఈ రోజు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.